శాంతిపురం మండలం వెదురుగుట్టపల్లి రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ 55/4లో 2 ఎకరాల 10 సెంట్ల భూమికి సంబంధించిన కుప్పం కోర్టులో కేసు నడుస్తోందని కాకర్లవంక గ్రామానికి చెందిన శ్రీరాములు తెలిపారు. అయితే ప్రత్యర్థులు తమ పొలంలో దౌర్జన్యంగా జేసీబీ ట్రాక్టర్ సహాయంతో దున్నడానికి ప్రయత్నించగా అడ్డుకున్న తన కూతురుపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని, వీడియో చిత్రీకరిస్తున్న ఫోన్ను దౌర్జన్యంగా లాక్కున్నారని శ్రీరాములు స్పష్టం చేశారు. గాయపడిన కుమార్తెను కుప్పం ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. 35 సంవత్సరాలుగా తమ అనుభవంలో ఉన్న భూమిని కాజేయాలని చూస్తున్నారని అధికారులు స్పందించి న్యాయం చేయాలని శ్రీరాములు కుటుంబ సభ్యులు కోరుతున్నారు. ఆడబిడ్డ అని చూడకుండా దాడి చేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
పేరు హేమంత్ కుమార్. నేను చెన్నైలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను. నేను హాలిడే పరంగా ఈరోజు ఇంటికి వచ్చాను. మీ ఇంట్లో మా డాడీ, మమ్మీ వాళ్ళు బయట వెళ్ళారు. వాళ్ళు దౌర్జన్యంగా మా బావిని సమాధులంతా లోడుతుండగా నేను రికార్డ్ చేయడానికి నేను పోయి రికార్డ్ చేస్తుండే చెల్లెలు, మా బ్రదరు ముగ్గురం వెళ్ళి రికార్డ్ చేయడానికి వెళ్ళాము.
అన్న
వాళ్ళు మమ్మల్ని దౌర్జన్యంగా మా మొబైల్స్ లాక్కొని మా చెల్లెల్ని బాగా కొట్టేసి రక్తము గాయాలతో చేసి నా మొబైల్ లాక్కొని వెళ్ళిపోయారు.
బూదుగురు.
తర్వాత నేను బూదుగురు వెళ్ళాను. బూదుగురుకు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగా నా మొబైల్ రికవరీ చేయమని నేను ఎస్ఐ గారితో కంప్లైంట్ ఇవ్వగా తను బయట వెళ్ళు అని, నేను అటెంప్ట్ మర్డర్ కేసు పెడతాను అన్నట్టు బిహేవ్ చేశారు. తర్వాత రౌడీ సీటర్ అయినటువంటి మనోహర్ గారు మా నాన్నని బెదిరిస్తున్నారు. మా కాకరలంక విలేజ్లో మా గ్రామం, మా ఇల్లు కూడా సింగిల్ హౌస్గా ఉంది. అక్కడ మాకు ప్రాణహాని ఉంది. మనోహర్ రాజు తదితర రౌడీ సీటర్ పర్సన్స్ మా ఇంటి మీద అటాక్ చేయడానికి వస్తున్నారు. మాకు ప్రాణహాని ఉంది. మాకు సెక్యూరిటీ కావాలి. వాళ్ళ దగ్గర రివాల్వర్ గన్నులు, ఫేక్ గన్నులు కూడా లైసెన్స్ లేకుండా ఉన్నాయి. వాళ్ళ దగ్గర నుంచి మాకు ప్రాణహాని ఉంది. అట్ సేమ్ టైం మాకు
ఈ విషయం చంద్రబాబు
ల్యాండ్ ఇష్యూని మొత్తం సాల్వ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ విషయం చంద్రబాబు సార్ గారికి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. చంద్రబాబు సార్ కూడా మాకు సపోర్ట్గా ఎంక్వైరీ చేయాలని, అట్ the same time మా land issue, at the same time మా ల్యాండ్స్ని కూడా ఎంక్వైరీ చేసి మా మండలంలో నేను మనస్ఫూర్తిగా చంద్రబాబు సార్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఇదివరకే సపోర్ట్ చేయండి.
మాకు థ్రెడ్ ఉంది, మాకు రౌడీ సీటర్స్ నుంచి చాలా థ్రెడ్ ఉంది.
నమస్కారం.
సో మీరు సహాయం చేయగలుగుతారని, చంద్రబాబు సారు మాకు సహాయం చేస్తారని నమ్ముతున్నాను. Thank you so much.
Hemavathi, Santhipuram mandal, Chittoor district, Kakarlavanka village sir. ఈరోజు దౌర్జన్యంగా భూమి ల్యాండ్ గొడవలు అవుతుంటే ఇంట్లో ఎవరు లేరు సార్.
30-40 సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి మేము చేస్తున్న భూమి సార్. చేస్తున్న భూమికి మేము ఒలుకులు మా తాతలు భూములంతా దౌర్జన్యంగా దున్నుతుంటే నేను పోయి ఇంట్లో ఎవరు లేని టైంలో నేను పోయి మా అన్న నేను పోయి వీడియో తీస్తుంటే వాళ్ళు దౌర్జన్యంగా నా ఫోన్ పెరుక్కొని నన్ను కొట్టి రక్తాలు వచ్చినట్లు కొట్టారు సార్. నేను వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిషన్ అయ్యి నేను ఇన్ఫామ్ చేసిన, ఎస్ఐ దగ్గరికి పోయి కంప్లైంట్ ఇస్తే నువ్వు బయటకు పో, అటెంప్ట్ మర్డర్ అన్నాడు. నా ఫోన్ ఇవ్వండి సార్, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా, ఈరోజు లాగిన్ ఉంది, నాకు ఈమెయిల్ అన్నీ ఇంపార్టెంట్ ఉంది, ఇవ్వండి అన్నా కానీ ఎస్ఐ నువ్వు బయట పో, అటెంప్ట్ మర్డర్ నీ పైన కేసు బుక్ చేస్తానని దౌర్జన్యంగా మాట్లాడారు రాళ్ళబూదుగూరు ఎస్ఐ. నాకు ఈ దౌర్జన్యాన్ని నిరాదరించి మనోహర్ రాజు అనే వ్యక్తి 10 మంది రౌడీ షీటర్లు పెట్టి మమ్మల్ని కొట్టి ఇంత ఇబ్బంది పెడుతున్నాడు. మాకు వాళ్ళ ప్రాణహాని ఉంది. ఈ పరంగా నేను చంద్రబాబు నుంచి 3 ఏండ్లు నుంచి చంద్రబాబుకే నేను ఓటేస్తున్నా. చంద్రబాబును కూడా సార్ని కూడా నేను కలిశాను. చంద్రబాబు కూడా నేను చాలాసార్లు సార్ని కూడా మాట్లాడాను.
సార్
ఈ విషయంలో చంద్రబాబు వచ్చి ఎస్పీకి ఇన్ఫామ్ చేసి, మా ఎస్పీ సార్కి ఇన్ఫామ్ చేసి, డిఎస్పీ సార్కి కూడా ఆల్రెడీ నేను ఇన్ఫామ్ చేశాం సార్.
సార్ అను
ఇప్పుడు ఈ దౌర్జన్యాన్ని ఆపి మాకు వచ్చి హెల్ప్ చేయాలని ఈ చంద్రబాబు మాకు సపోర్ట్ చేయాలి. చంద్రబాబు సార్ మాకు చాలా హెల్ప్ చేశారు. మా నాన్న 30 ఏళ్ళ నుంచి చంద్రబాబు పార్టీ నుంచే ఉన్నాడు.
చంద్రబాబు నాయుడు సార్ అన్న మళ్ళీ మెంట్లు.
బీసీసీఎల్ అధ్యక్షులుగా పోటీ చేశారు మా నాన్న కూడా. చంద్రబాబు సార్ వచ్చి మాకు న్యాయం చేయాలని మేము చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ దౌర్జన్యాన్ని ఆపి, ఆ గన్నుతో బెదిరించడం ఆపి మా ల్యాండ్ మాకు వచ్చేలాగా చూడండి. ఎవరిది అన్యాయమో కరెక్ట్ మీరే వచ్చి ఎంక్వైరీ చేసి మాకు సపోర్ట్ చేయాలని చంద్రబాబు సార్ని మేము రిక్వెస్ట్గా కోరుతున్నాం సార్.
నా పేరు శ్రీరాములు, కాకులంక, శాంతిపురం మండలం సార్. నేను చంద్రబాబు నాయుడు వీరాభిమాని, 3 సార్లు బీసీఎల్ మండల ప్రెసిడెంటు. నాకు ఇలా ఉండగా 35 సంవత్సరాల నుంచి ఎదురుగుట్పల్లి రెవెన్యూ 55లో 4 2 ఎకరాల 10 సెంట్లు డీకేటీ భూమి నా స్వాధీనంలో ఉన్నది. ఇది జేసీబీ ట్రాక్టర్లతో సజన చేసి జమునీ రేటు చెట్లు పెట్టి అందులో ఫలసాయం సాధిస్తుండగా పక్క గ్రామస్తులైన వెంకటేశ్వరం రవి, మురుగేశు, సాంబ, నాగరాజు, కృష్ణ అన్నవారు దురాక్రమంతో ఈ మధ్య నెల ముందర శ్యామరాజపురం మనోహరరాజు అనే భూస్వామితో కుమ్మక్కై అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయుచుండగా అతను బలాత్కారంగా నాపై అతను ఇదివరకు 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీ వసూలు చేస్తున్నాడు, బీదోళ్ళని ఎందుకు అని నేను నిలదీయగా 15 సంవత్సరాల మునుపు ఇప్పుడు దౌర్జన్యంగా మాపై ప్రవేశించి వారం క్రిందట జేసీబీ ట్రాక్టర్లతో చదును చేయగా నేను అడ్డగించి తదుపరి రాళ్ళబుదూరు ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వగా అతను నా కంప్లైంట్ను తిరస్కరించగా నేను డిఎస్పీని ఆశ్రయించి డిఎస్పీ గారు అతనికి సిఫార్సు చేసినారు. తర్వాత ఎస్ఐ గారి దగ్గరికి పోతే పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకోండి, పెద్ద మనుషులంతా చేర్చి మాట్లాడితే కూడా మనోరాజు అనేవాడు ఇదివరకే నాపై లైసెన్స్ లేని రివాల్వర్లు గన్నులతో బెదిరించి ఇదివరకే వాళ్ళ ఇంట్లో బంధించి కొట్టి ఆ సీసీ కెమెరాలను ఆఫ్ చేసి నాపై హత్యా ప్రయత్నం చేసినారు. ఈ విషయంగా డిఎస్పిని వారం 15 రోజుల క్రితం కేసు ఇచ్చినాను. డిఎస్పి గారు మాకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చినారు. ఈ కేసు విషయంగా ఎంఆర్ఓ గారికి ఆశ్రయించగా 5వ తేదీ మాకు విచారణ కొరకు విఆర్ఓ గారిని సర్వేయర్ గారిని పంపించి హద్దులు చూపించి తదుపరి విచారణ నేరుగా వచ్చి మీకు న్యాయం చేస్తామని తెలుపగా వాళ్ళు ఆర్డీఓని ఆశ్రయించగా ఆర్డీఓ గారు 6వ తేదీ ఇరు పార్టీలను మమ్మల్ని రమ్మని చెప్పి ఆటికి రమ్మని చెప్పి విచారణ చేసి నాకు ఎయిర్పోర్టు విషయాలు ఉంది, సోమవారం పిమ్మట నేరుగా వచ్చి మీకు న్యాయం చేస్తామని, అది వరకు ఇరు పార్టీలు భూమిలోకి ప్రవేశించకూడదని తెలిపినారు. తర్వాత నేను ఇంటికి వచ్చేసిన. ఇలా ఉండగా నిన్న సాయంత్రము మనోరాజు పైకన్నా వ్యక్తులు జేసీబీ ట్రాక్టర్లతో అక్రమంగా ప్రవేశించగా తర్వాత ఆర్డీఓని నేరుగా సార్ ఈ విధంగా చేసినారంటే నేను బిజీలో ఉన్నాను, నువ్వు నేరుగా కంప్లైంట్ ఇచ్చేయండి అన్నారు. తర్వాత ఎంఆర్ఓ గారు లీవ్లో ఉండగా ఈరోజు కంప్లైంట్ ఇస్తామని చెప్పి రాళ్ళబొదుగూరు పోగా మా పిల్లోళ్ళు ఇంట్లో ఉంటే వీడియో తీస్తూ ఉంటే వాళ్ళు జేసీబీలు ట్రాక్టర్లతో అక్రమంగా ప్రవేశించి మా తాత ముత్తాతలు ఉలుకులు బావులను పూడ్చగా వీడియో తీస్తుండగా వీళ్ళు లీవులు అని చెప్పేసి హేమావతి కుమారు సాఫ్ట్వేరు ఇంకొక పిల్లోడు శేషాద్రి ఇంటికి వచ్చి ఉండగా వీడియో తీస్తూ ఉంటే పైకన్న వ్యక్తులు మనోరాజు అనుచరులు మూకుమ్మడిగా దాడి చేసి మా కూతుర్ని భయంకరంగా కొట్టి రక్త గాయాలు అయ్యేటట్లు చేసినారు. ఈ విషయంగా సార్ నేను ఉద్యోగం చేస్తూ ఉండా కంపెనీకి పోవాలట్లని చెప్పి రిక్వెస్ట్ చేసి ఎస్ఐ గారిని ఇదంటే మీ పైన అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేస్తామని రాళ్ళబూదుగూరు ఎస్ఐ గారు బెదిరిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసము? కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు శాంతియుత వాతావరణంలో ఉండగా ఈ ఎస్ఐ గారి ప్రోద్బలము ప్లస్ మనోహర్ రాజు అనేవాడు రౌడీ షీటర్ అతను. ఇదివరకే ఎక్కడ భూములు గలాట్లు అవుతే అక్కడ ప్రత్యక్షమై ఇరు పార్టీలకి గలాట్లు పెట్టి రక్తగాయాలు మర్డర్లు చేసే స్టేజ్కి ఇతను వచ్చినాడు. ఇదివరకే ఇతనిపై ఎస్పీ గారికి కానీ ఇంకొకరు కానీ రిపోర్ట్లు మండల ప్రజలు విన్నవించుకోవడం జరిగింది. మాకు న్యాయం చేయాలని ప్రార్థించున్నాము. ఆయన గారికి ఈ విషయాన్ని తెలియజేయాలని కోరి ప్రార్థించున్నాము.